ప్రెజెంట్ మీరు నా వాయిస్ వింటున్నారు కాబట్టి నా వాయిస్ బట్టి నాకు జలుబు ఉందని మీరు గెస్ చేయొచ్చు. అయితే ఈ జలుబు, దగ్గు, జ్వరం లాంటి చిన్న చిన్న ప్రాబ్లమ్స్కి మనం యూస్ చేసే టాబ్లెట్ కాస్ట్ 10 రూపీస్, 20 రూపీస్ లేదా మాక్సిమం 100 రూపీస్ ఉంటుంది. అయితే ఈ ప్రపంచంలో చాలా కొద్ది మందికి వచ్చే రేర్ డిసీజెస్ కొన్ని ఉన్నాయి. వాటికి వాడే మెడిసిన్ కాస్ట్ ఎంత ఎక్కువ ఉంటుంది, ఇంకా ఈ ప్రపంచంలో అన్నిటికంటే కాస్ట్లీయెస్ట్ మెడిసిన్ కాస్ట్ ఎంత ఉంటుంది? అయితే మీరు ఒక ఫిగర్ని అనుకోండి, అంటే ఈ ప్రపంచంలో ఉన్న కాస్ట్లీయెస్ట్ మెడిసిన్ కాస్ట్ ఎంత ఉంటుంది అని. నేను ఆ మెడిసిన్ కాస్ట్ చెప్పాక మీరు దరిదాపు గెస్ చేయగలిగారో లేదో మీకు తెలుస్తుంది. అయితే ఈ ప్రపంచంలో చాలా రేర్ డిసీజ్ ఉంది. ఆ డిసీజే హిమోఫీలియా బి. అయితే ఈ డిసీజ్ ఉన్న వాళ్ళకి వచ్చే ప్రాబ్లం ఏంటంటే, మన బాడీకి దెబ్బ తగిలి బ్లడ్ వచ్చినప్పుడు ఆ బ్లడ్ ఒక 10 మినిట్స్ తర్వాత ఆగిపోతుంది. కానీ ఈ హిమోఫీలియా బి ఉన్న వాళ్ళకి చిన్న కట్ అయి బ్లడ్ రావడం మొదలైతే ఈ మెడిసిన్ వేసేదాకా వాళ్ళ బ్లడ్ బయటకు రావడం ఆగదు. అందుకనే ఈ డిసీజ్ ని జెనెటిక్ బ్లీడింగ్ డిసార్డర్ అని కూడా అంటారు. అయితే దీనికి వాడే ఒక ఇంజెక్షన్ కాస్ట్, ఇందాక మీకు ఈ మెడిసిన్ కాస్ట్ ఎంత ఉంటుందో ఊహించుకోమన్నాను కదా, అయితే ఈ మెడిసిన్ కాస్ట్ $3.5 మిలియన్, అంటే మన ఇండియన్ కరెన్సీలో దాదాపు 30 కోట్లు. నార్మల్గా ఒక రికార్డ్ని క్రియేట్ చేసేదే బ్రేక్ చేయడానికి. అంటే ఇప్పుడు ఉసేన్ బోల్ట్ 9 సెకండ్స్లో 100 మీటర్స్ వేస్తే ఆ 100 మీటర్స్ ఎవరైనా 8 సెకండ్స్లో వేసి ఉసేన్ బోల్ట్ రికార్డ్ని బ్రేక్ చేయొచ్చు.
అది అవదమ్మా.
అయితే ఈ ప్రపంచంలో ఉన్న ఒకే ఒక రికార్డ్ ఎవరూ బ్రేక్ చేయలేరు. ఒకవేళ బ్రేక్ చేసినా వాళ్ళు బ్రేక్ చేసినట్టు ఎలాంటి రికార్డ్స్లో నోట్ చేయరు. అంటే గిన్నిస్ రికార్డ్, ఇలా చాలా రికార్డ్స్ ఉంటాయి కదా, ఏ రికార్డ్స్లోనూ ఆ రికార్డ్ని బ్రేక్ చేశారని నోట్ చేయరు. ఆ రికార్డే లాంగ్ టైం వితౌట్ స్లీపింగ్. ఈ record top time 18 days 21 hours 40 minutes. అంటే 19 డేస్ ఎవరైనా పడుకోకుండా ఈ రికార్డ్ని బ్రేక్ చేసినా వాళ్ళ నేమ్ని అందులోనూ రిజిస్టర్ చేయరు. దాని వెనుకున్న రీజన్ ఏంటంటే, నార్మల్గా ఎవరైనా 4 to 5 days పడుకోకుండా ఉంటేనే ఒక పర్సన్ వాళ్ళ మెంటల్ స్టెబిలిటీని కోల్పోతారు. అండ్ వీటిని ట్రై చేసి ఇప్పటికే చాలామంది చాలా ప్రాబ్లమ్స్ని ఫేస్ చేశారు. అందుకని ఈ రికార్డ్ని ఇంకెవరూ ట్రై చేయకూడదని ఈ రికార్డ్ని కౌంట్ చేయడం ఆపేశారు. నార్మల్గా ఫైటర్ జెట్స్లో వెపన్స్ ఇంకా బాంబ్స్ని ముందే ఫిక్స్ చేసి ఉంచుంటారు, ఎప్పుడైనా యుద్ధం అయితే ఈ వెపన్స్తో ఎనిమీస్ పై అటాక్ చేయడానికి.
అయితే 28 జూలై 1945లో ఏమైందంటే,
అమెరికన్ ఆర్మీ వాళ్ళ ఫైటర్ జెట్స్లో ఇలానే వెపన్స్ ఇంకా బాంబ్స్ని ఒక చోటు నుంచి ఇంకో చోటుకి తీసుకువెళ్తున్నారు. అయితే అలా వెళ్తున్న టైంలో ఒక బాంబ్ ఆ ఫ్లైట్ నుంచి జారి అమెరికాలో ఆ టైంలో ఫేమస్ అయిన ఎంపైర్ స్టేట్ బిల్డింగ్ పై పడిపోయింది. బై మిస్టేక్ పడిపోయిందని వెనక్కి తీసుకుందామంటే ఇది గేమ్ కాదు కదా. అయితే ఆ బాంబ్ పడడం వల్ల ఆ బిల్డింగ్ మొత్తం కాలడం మొదలైపోయింది. అయితే ఈ యాక్సిడెంట్ లో మొత్తం 40 మంది చనిపోయారు. కానీ బిల్డింగ్ ఇంటీరియర్స్ ఇంకా ఎలక్ట్రిసిటీకి సంబంధించిన ఐటమ్సే కాలాయి, ఇంకా మిగిలిన బిల్డింగ్ మొత్తం సేఫ్ గానే ఉంది. బట్ ఈ ఇన్సిడెంట్ వల్ల అందులో 40 మంది చనిపోయారు. కానీ ఈ బాంబ్ పడడం వల్ల ఫ్యూచర్ లో కూడా ఎవరు బ్రేక్ చేయాలనుకొని చేయలేని ఒక రికార్డ్ క్రియేట్ అయింది.
ఈ అమ్మాయి పేరు బెట్టి లవ్ ఓలివా. అయితే ఆ బిల్డింగ్ పై బాంబు పడే టైంకి ఈ అమ్మాయి ఆ బిల్డింగ్లో ఉన్న లిఫ్ట్లో ఉంది. ఈ బాంబు పడడం వల్ల ఆ లిఫ్ట్ వైర్స్ తెగి ఈ అమ్మాయి డైరెక్ట్గా 75th floor నుంచి ఆ లిఫ్ట్ ఫ్రీ ఫాల్ అయి డైరెక్ట్గా గ్రౌండ్ ఫ్లోర్లో పడింది. కానీ ఈ అమ్మాయి ప్రాణాలతో బయటపడింది. అందుకే ఈ అమ్మాయికి లాంగెస్ట్ సర్వైవల్ ఎలివేటర్ ఫాల్ అని ఒక రికార్డ్ని ఇచ్చారు. ఒక సర్వేలో ఏం తెలిసిందంటే స్నాప్చాట్ ఇంకా ఇన్స్టాగ్రామ్ యూజ్ చేయడం వల్లనే ప్రపంచం అంతటా కాస్మెటిక్ సర్జరీస్ పెరుగుతున్నాయి. అంటే లిప్స్, ఐబ్రోస్ ఇలా ఫేస్లో ఉన్న పార్ట్స్ అన్నిటిని కొంచెం అందంగా కనిపించాలని సర్జరీస్ చేసుకుంటున్నారు. అయితే ఈ సర్జరీస్ చేసుకునే వాళ్ళలో మాక్సిమం మెంబర్స్ ఈ స్నాప్చాట్ ఇంకా ఇన్స్టాగ్రామ్లో వచ్చే రీల్స్ ఇంకా వీడియోస్ని చూసి ఇన్ఫ్లుయెన్స్ అయ్యి ఈ సర్జరీస్ని చేసుకుంటున్నారు. అయితే ఈ స్క్రీన్ పైన కనిపిస్తున్న లిస్ట్లో ఏ కంట్రీ వాళ్ళు ఎక్కువ ప్లాస్టిక్ సర్జరీస్ చేసుకుంటున్నారని ఆర్డర్లో ఉంది. అండ్ ఈ ప్లాస్టిక్ సర్జరీస్లో టాప్లో ఉన్నది సౌత్ కొరియా. అదే మన ఇండియాలో చూసుకుంటే చాలా మంది ఫిమేల్ యాక్టర్స్ లిప్స్, నోస్ అని ఏదో ఒక సర్జరీని చేసుకుంటున్నారు. ఖచ్చితంగా మనిషి అన్నవాడికి ఏదో ఒక ఫోబియా ఉండుంటుంది. అంటే కొంతమందికి చీకటి అంటే భయం, కొంతమందికి కుక్కలంటే భయం, కొంతమందికి హైట్స్ అంటే భయం, కొంతమందికి నీటిలో స్విమ్మింగ్ చేయడం అంటే భయం, కొంతమందికి సైలెంట్గా ఉండే లొకేషన్స్లో ఉండడం అంటే భయం. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఫోబియాస్ ఉన్నాయి. కొంతమందికి ఒంటరిగా ఉండడం అంటే చాలా భయం. అయితే ఈ ఫోబియా ఉన్న వాళ్ళు ఎలాంటి ప్లేస్లో కూడా ఒంటరిగా ఉండలేరు. అంటే ఖచ్చితంగా వాళ్ళ పక్కన ప్రతి సెకండ్ ఎవరో ఒకరు ఉండాలి. అది వాళ్ళు రోడ్డుపై నడుస్తున్నప్పుడు కానివ్వండి, మూవీ చూస్తున్నప్పుడు కానివ్వండి, ఇలా ఏ పని చేసినా వాళ్ళతో ఖచ్చితంగా ఎవరో ఒకరు ఉండాలి. అయితే ఈ ఫోబియా ఉన్న వాళ్ళు ఈ ప్రాబ్లమ్ని వాళ్ళు ఫేస్ చేసేది టాయిలెట్కి వెళ్ళేటప్పుడు.
నన్ను మాత్రం వదిలేసి వెళ్ళిపోకండ్రా. ఈడు ఇంకా చిచ్చు పోసుకోలేదు. ఈడు అక్కడికి నన్ను తోడు రమ్మంటాడురా.
అందుకని ఈ ఫోబియా ఉన్న వాళ్ళ కోసం స్పెషల్గా డబల్ సైడ్ టాయిలెట్స్ని డిజైన్ చేశారు, ఈ స్క్రీన్ పైన కనిపిస్తున్న విధంగా. ఈ ఫోబియా ఉన్నవాడు మీ ఫ్రెండ్ అయితే ఎలా ఉంటుందో ఒకసారి ఊహించుకోండి. మనం యూజ్ చేసే బట్టలు, టీషర్ట్, షర్ట్, ప్యాంట్ ఏవైనా కానివ్వండి, వీటిని తయారు చేసేది ఖచ్చితంగా ఏదో ఒక ఫ్యాషన్ బ్రాండ్ కంపెనీ. అయితే ఈ ఫాస్ట్ ఫ్యాషన్ బ్రాండ్ కంపెనీస్ని బ్రాండ్స్ విత్ ఈగో అని అంటారు. ఎందుకంటే మనం వాడే బట్టలు ఏదో ఒక రోజు పాతవైపోయినప్పుడు మనం వాటిని పారేస్తాం. అయితే ఇలానే ప్రపంచం అంతటా ప్రతి సంవత్సరం ఈ ఫ్యాషన్ బ్రాండ్స్ వల్ల కొన్ని లక్షల టన్నుల వేస్ట్ క్రియేట్ అవుతుంది. ఎందుకంటే రోజుకు ఒక కొత్త మోడల్ దిగినప్పుడు పాతవి ఆటోమేటిక్గా పారేస్తారు. అయితే ఈ వేస్ట్ మొత్తం ఎక్కువగా క్రియేట్ అవుతుంది యూరోప్ కంట్రీస్ వల్ల. అయితే ఈ యూరోపియన్ కంట్రీస్లో ప్రొడ్యూస్ అయిన ఈ వేస్ట్ మొత్తాన్ని ఆఫ్రికా లాంటి కంట్రీస్లో డంప్ చేసి కాల్ చేస్తారు. కేవలం ఆఫ్రికాలోనే కాదు, ఏషియన్ కంట్రీస్లో చాలా కంట్రీస్ ఇంక్లూడింగ్ అందులో మన కంట్రీ కూడా ఉంది. ఇలా వాళ్ళు ప్రొడ్యూస్ చేసిన ఈ చెత్త మొత్తాన్ని ఇలా ఆఫ్రికా లాంటి కంట్రీస్లో డంప్ చేసి వాటిని కాల్ చేస్తున్నారు. అండ్ దీనివల్ల ఎన్విరాన్మెంట్లో చాలా ఎక్కువ పొల్యూషన్ క్రియేట్ అవుతుంది. కాబట్టి ఈ ఫాస్ట్ ఫ్యాషన్ బ్రాండ్స్ని బ్రాండ్స్ విత్ ఈగో అని అంటారు.
ఇప్పుడు నేను చెప్పబోయే డైలాగ్ మీరు ఖచ్చితంగా వినే ఉంటారు. ఇప్పుడున్న క్లైమేటిక్ కండిషన్స్, మనం తినే ఫుడ్ ఇంకా మనం ఉండే అట్మాస్ఫియర్ బట్టి మ్యాక్సిమం 70 లేదా 75 ఇయర్స్ బతుకుతాం. అండ్ ఈ విషయాన్ని మ్యాక్సిమం ప్రతి ఒక్కరూ ఫిక్స్ అయిపోయారు. అయితే ఇప్పుడు స్క్రీన్ పైన కనిపిస్తున్న మ్యాప్లో మార్క్ చేసిన పాయింట్స్ ఏవైతే ఉన్నాయో ఈ పాయింట్స్ని real life fountain of youth అని అంటారు. అయితే ఇక్కడున్న ప్రజల్లో మ్యాక్సిమం ప్రతి ఒక్కరూ 100th birthday ఖచ్చితంగా చేసుకుంటారు. అంటే పక్కా మ్యాక్సిమం ప్రతి ఒక్కరూ 100 ఏళ్లకు పైగా బతుకుతారు. ఇంకా ఇక్కడున్న ప్రజలు చాలా హ్యాపీగా ఇంకా హెల్దీగా ఉంటారు. అయితే వీళ్ళు 100 ఏళ్ళు హెల్దీగా బతకడానికి గల కారణం వీళ్ళు నేచర్ కి చాలా దగ్గరగా బతుకుతారు. అంటే నేచర్ తో కలిసి కరెక్ట్ అట్మాస్ఫియర్ లో బతుకుతున్నారు. ఇంకా మనం స్టార్టింగ్ లో అన్న 60-70 ఏళ్ళు మనం హెల్దీ ఫుడ్ ఇంకా పర్ఫెక్ట్ వాటర్ తాగితేనే ఈ అట్మాస్ఫియర్ లో బతకగలం. చలీనో శాంచెస్ ఈయన ఒక సింగర్ ఇంకా సాంగ్ రైటర్. 15th మే 1992లో ఈయన ఒక పార్టీలో సాంగ్స్ పాడడానికి ఆయన బ్యాండ్ తో వెళ్ళారు. అయితే ఆ పార్టీ మధ్యలో ఆ ఆడియన్స్ నుంచి ఎవరో వచ్చి ఆయన చేతిలో లెటర్ పెట్టి వెళ్ళిపోయారు. అయితే ఆ పేపర్ ని చూసాక చెలీనోకి చెమటలు పట్టేశాయి. ఎందుకంటే ఆ పేపర్లో ఈ ప్రోగ్రామ్ అయిన తర్వాత నిన్ను చంపేస్తామని అందులో రాసి పెట్టారు. అయితే ఇది విన్న చెలీనోకి కొంచెం భయం వేసింది. కానీ తర్వాత ఆ పార్టీ అంతా సక్సెస్ఫుల్ గా కంప్లీట్ అయింది. ఆ బ్యాండ్ మొత్తం కలిసి ఇంటికి వెళ్తున్న టైంలో వాళ్ళ కార్ని పోలీసులు ఆపి నీపై ఇలా ఒక కేసు ఉంది, నిన్ను కస్టడీలోకి తీసుకుంటామని చెలీనోని తీసుకువెళ్ళడానికి వచ్చి ఉంటారు. కానీ వాళ్ళ బ్యాండ్ ముందు మేము కూడా వస్తామంటారు. కానీ తర్వాత నువ్వు వాళ్ళ కార్లో వెళ్ళు, మేము ఆ కార్ని ఫాలో అవుతామని వాళ్ళ బ్యాండ్ ఆ కార్ని ఫాలో చేయడం మొదలు పెడుతుంది. ఆ పోలీస్ కార్ కొంత దూరం వెళ్ళాక చాలా ఫాస్ట్ గా వీళ్ళకి కనిపించకుండా వెళ్ళిపోతుంది. అయితే వీళ్ళందరూ అప్పుడు రియలైజ్ అవుతారు వాళ్ళు నిజమైన పోలీసులు కాదు, చలీనోని చంపడానికి వచ్చిన దొంగలు అని. బట్ అప్పటికే వాళ్ళ చేతిలో నుంచి అంత జారిపోయి ఉంటుంది. అక్కడి నుంచి నెక్స్ట్ డే ఉదయం 6 గంటలకి ఒక నదిలో చెలీనో బాడీ దొరుకుతుంది. కళ్ళు గంతలు కట్టి చేతుల్ని కట్టేసి బ్యాక్ సైడ్ తలపై బుల్లెట్ ని ఫైర్ చేసి ఉంటారు. అయితే ఇప్పుడు ఆ రోజు నైట్ ఆయన చేతిలో పేపర్ పెట్టింది ఎవరో తెలియలేదు, కానీ ఆ పేపర్ చదివాక ఆయన ఫేస్ లో మీరు ఆ టెన్షన్ ని చూడొచ్చు.